మేలుకో మేలుకో మేలుకొనరా జీవుడా. నేనేం పాడతాను నువ్వు అంచనా, నేను ఏడ పాడతాను నువ్వు ఆడ అంచు. ఇంకేడ అవతలవి మాట్లాడుకుందామా? వెతికితే దొరకడు వీర బ్రహ్మం ఉపాయమెతకరవో జీవా, ఉపాయమెతకరవో జీవా. వెతికితే దొరకడు వీర బ్రహ్మం ఉపాయమెతకరవో జీవా, ఉపాయమెతకరవో జీవా. కారణ గురువుల కరుణ కలిగితే మళ్ళీ జన్మం బాధలేదురా. కారణ గురువుల కరుణ కలిగితే మళ్ళీ జన్మం బాధలేదురా. భవబంధంబులు తొలగిపోవును సద్గురు చేరవే జీవా. భవబంధంబులు తొలగిపోవును సద్గురు చేరవే జీవా. వెతికితే దొరకడు వీర బ్రహ్మం ఉపాయమెతకరవో జీవా, ఉపాయమెతకర ఓ జీవా. బాలక, నిన్ను తరింపజేయి మహనీయుడు అతడే. అతడు సాక్షాత్ విరాట్ స్వరూపుడే గాని వేరు కాదు. తక్షణమే లేచి కందిమల్లయ్యపల్లి చేరము. వెళ్ళము నాయనా, వెళ్ళము. వెళ్ళము బాలక, వెళ్ళము. వెళ్ళము సిద్ధ, వెళ్ళము.
ఆహా, నా స్వప్నమందు కనిపించి నా వీపు తట్టి లేపిన మహానుభావులు సాక్షాత్తు శ్రీ వీర బ్రహ్మేంద్ర గురుదేవులే కాని వేరు కాదు. ఇది కల లేక వైష్ణవ మాయ? కలయో వైష్ణవ మాయయో మరియు మేల్కొలుచుంటినో. మతీనంబాయని పుడల్ మాయంబాయను నామతీపుడన్. అలా నా వీపై తట్టుచున్న పలికి మాయము చేసి చిత్రమగునో. ఆ అల్కంపించిన దివ్యమూర్తులెవరో మాయంబాయను నామతీపుడన్. ఆ ఆ ఆ ఆ ఆహా, నా తల్లిదండ్రులు నాకు వివాహము చేసి సంసార సాగరమనే నరక కూపమును ముంచుబోతున్నారు. వారి ప్రయత్నము మునిపి నీ ఇల్లు విడిచి వెళ్ళిపోతే మంచిది. ఆహా, ఇది మహిమాన్విత సమయం. సమయం ఇప్పుడు అర్ధరాత్రి కావస్తుంది. ఇదిగో నా తల్లిదండ్రులు హాయిగా నిద్రించుతున్నారు. వారి పాదపద్మములను నమస్కరించి ఇప్పుడు ఇల్లు విడిచి వెళ్ళిపోతే మంచిదిగాక. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. విధి విధానములో తప్పించుటకై ఎవరు సాహసించెదరు? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. కరుణామయూరిని కాదనలేరా, కరుణామయూరిని కాదనలేరా, కఠిన కార్యమనవోరా, సాధులకిప్పుడు వెతలేనా, తీరని దుఃఖము కదలేనా. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు, ఎవరు ఊహించెదరు?
అరే అల్లా, అరే బేటా, అరే కొడుకా, అరే మాది కొడుకు మగం చూసి, మాది కొడుకు మగం చూసి కొడుకు తెల్లా తిన్నకా చేస్తా, పెళ్లి చేస్తా. అరే బేటా ఉట్రే బేటా ఉట్రే, లేరా కొడక లేరా. అరే బేటా మాకెంత మోసం చేసి వెళ్ళిపోతే బేటా. అరే అల్లా, అరే కొడుక, అరే బేటా చిత్తూ, అరే కొడుక, అరే బేటా, అమర బేటా కాదు, నా ముందే చేసిందా అమరే బేటా కాదు. హరే బేటా సిద్ధు, హరే బేటా సిద్ధు. బాగా చూసుకుంటానండి, బాగా ఎమ్మెల్యేకు బాగా ఫ్యాన్ వేసుకొని బాగా నిద్రపోతున్నా, బాగా ఫ్యాన్ వేసుకొని చిన్నగా పోయి గట్టిగా లేపుతా. ఏదంబి మాది జోరి ఇట్లా తృప్తి గట్టెక్కుతుంది, తృప్తి గట్టు. ఏదంబి మాది జోరి ఇక్కడ చింతామణి మురుగుమల దరగలేకపోతావు, చింతామణి మురుగుమల దరగలేకే.
అమర బేట అమర సిద్ధు ఎక్కడ ఉన్నాడు జీ?
అమ్మారే బేటా అమ్మారే సిద్ధు ఇదిరా దేఖో.
ఏమయ్యాడు జీ? కాంగాయే జీ. అమర బేట కాంగాయే జీ.
కానగాల యాపకాయల కానగాల కానగ. ఏ నీకేమి చెప్పినాకే? నువ్వు అర్ధ గంట, నేను కాల గంట, నువ్వు కాల గంట, నేను 10 నిమిషాలు బాగా మేలుకొని మేలుకొని కొడుకును బాగా గొరకలేసుకుని బాగా బాగా నిద్ర తిరిగి టప్పా కొట్టేసాడు కొడుకోడు.
ఏం చెప్పాను? అరే అలా నేను ఎక్కడ నిద్రపోయాను జీ? ఇప్పుడే అలా కన్ను మూసాను అంతేనండి.
ఇప్పుడు అంత కళ్ళు మూసి అంతా నువ్వు చేసింది కొడుకు, అంతా నువ్వు చేసింది.
నేనేం చేశాను జీ?
నువ్వు ఏమి చేసివా? బండి గడ్డేసుకుని బిడ్డ గెంతివి కదా, ఏమిగే కొన్ని జొన్న సడిపి సాకంటే సురుకంటివి, కొన్ని సొంత సాకంటే వాయు అంటే నీ పాల సింహ పాల బుడ్డి పాలు తాపుతివి, అద్దరసంలో మాత్రం నీ సంబోర్ష కొడుకోడు.
ఏం అరే అలా మగవారికి మీకేం తెలుసండి బిడ్డ బాధ? 9 నెలలు మోసి 3 ఏళ్ళు పాలిచ్చి కన్న కొడుకు ఇల్లు వదిలి వెళ్ళిపోతే దుఃఖం ఉండదా, బాధ ఉండదా జీ?
ఏయ్ అన్న మగోళ్ళంతా బాగినన్నా, మగోళ్ళంతా బాగినండి. ఇట్లా ఆడోళ్ళు కినుకుంటా పర్వాలే, ఒక బొమ్మ నువ్వు కూడా వినొద్దు. ఆడోళ్ళు కినుకుంటే మగోళ్ళంతా బాగినండి. కాదుగే ఇప్పుడు చెప్తూ కదా తప్ప చెప్పిగే.
9 నెలలు మోసి.
9 నెలలు మోసినావు, నాకేమన్నా మోసినావా?
బేటకండి.
బేటకండి.
3 ఏళ్ళు పాలిచ్చి.
3 ఏళ్ళు పాలు ఇచ్చినావు, నాకేమన్నా ఒక లీటర్ అన్నా ఇచ్చినావుగా నువ్వు?
బిడ్డకుజీ.
ఆ బిడ్డకి
కన్న కొడుకు ఇల్లు వదిలి వెళ్ళిపోతే దుఃఖం ఉండదా, బాధ ఉండదు జీ?
ఏ ఆపే. నువ్వు 9 నెలలు తింటే పోయి బెల్లంలో ఎచ్చమనుకుంటావు. ఈ ఊర్లో ఎల్లక్క పుల్లక్క మల్లక్క నీకు కనిపి చేసేకొస్తారు. ఒరే సాయిబు, అంత ఉరుకు సత్రా సాయిబు, అంత బిలేట్ తీసురా సాయిబు.
బ్లేడ్ ఎందుకు జీ?
ఆ పిల్లానికి బొగ్గులు కోసిగే ముక్కులేకి పత్తెత్తరా సాయిబు.
ముక్కుల్లోకి ఎందుకు జీ?
అక్క బాలింతలకి ముక్కులే కదా పత్తి పెట్టేది. ఏమా పెద్దమ్మా, బాలింతలకి ముక్కులే కదా పత్తి, బాలింతలకు ముక్కులే కదా పత్తి పెట్టేది. మన బాలింతలు ముక్కులే పెట్టుకుని రోడ్డు నుండి ఎత్తిపోతా ఉంది కదక్క.
అది పోయిన వారికండి.
వాళ్ళ బాయకాటికి నీళ్ళు మోసే కనుక అదిగే 9 నెలలు మోసే కనుక ఇంత బాధ ఉంటే కంపెనీ కంపెనీ ఎవరి దగ్గర? ఏ
కంపెనీ మందే మిషన్లు రూపా.
ఈ నా కొడుకు ఇంకా బాగా చెప్పా. కంపెనీ ఏమో మొగల్ది, మిషన్ ఎవరిదని చెప్పంటున్నాడు. లే, ఆ మిషన్లో వడ్లేసిన భీమేతలకు వచ్చేది.
ఓ విత్తనాలు.
విత్తనాలు కాదికి నేను ఇట్లా వ్యాపారానికి పోకుండా నమోజ్కి పోకుండా 9 నెలలు నేను పుట్టించి నా కొడుకు, పుట్టించి నా కొడుకు వ్యసనమన్నా ఉండదు.
ఉంటుంది జీ.
వెళ్ళిపోతా.
నీకు బాధ ఉంటుంది.
ఏటికి ఎగిరిపోతా ఉండి పో.
అది అమర బేట అమర చిద్దు ఇక్కడే ఎక్కడైనా ఉంటాడు, కొంచెం దూరం ఎత్తికి సుతాము జీ.
ఏమికి? ఇది రావుకి ఆ లాస్ట్లో నిలబడుకోండి మంది కొడుకు నన్ను చూడికి.
అమర బేట అమర సిద్ధు కాదు జీ.
ఏ అమరపేట కాదు, నీ ఎత్తిన ఇంటికిలే లేవు, అమరపేట కాదు. ఆ నా కొడుకు చుట్టుపక్కల పని కుదుతాం చల్లగే. అరే బేటా, అరే కొడక, మాకెంత మోసం చేసి వెళ్ళిపోతాయి బేటా. అరే అల్లా, దిల్ కుమారా సోన బేటా చలో గయా,
దిల్ కుమారా
సోన బేటా చలో గయా,
మాది బేటా మాది సీత చలో గయా, మాది బేటా మాది సీత చలో గయా,
దిల్ కుమారా సోన బేటా చలో గయా, దిల్ కుమారా సోన బేటా చలో గయా. అరే అల్లా, అరే బేటా, మాకెంత మోసం చేసి వెళ్ళిపోతాయి బేటా.
బేటా సిద్ధు.
అరే అల్లా, అల్లా
హుసేన్ లాలో చలో గయా, అల్లా హుసేన్ లాలో చలో గయా, बेटा मात
మాత సీత చెలు గయా,
मात बेटा मात
సీత చెలు గయా. అరే బేటా
घर में लालो चलो गया, घर में लालो चलो गया, मात बेटा मात सीता
చలో గయా,
मात बेटा मात
సీత చలో గయా.
बेटा सीतू।
యాదంబి నువ్వు గోసాగా దిగి నువ్వు ఇంటికి చలగే.
అలాగున్నది.
ఆ నా కొడుకు చుట్టుపక్క ప్రాంతాడు కొడుకోడు, కొడుకు గట్టిగా అల్కోజన్న దేకో పక్కలే గట్టిగా పెట్టేస్తా కొడుకోనికి తో చలగే. అది పెట్టుకుని మునుకో.
ఏమిటి జీ?
వెనకాలే పెడతారు గుల్లి, అదే మీకు ఆ గడి పెట్టుకుని మునుకో.
గడి అన్న జీ. ఎందుకండి?
ఆ గడి పెట్టుకోకుండా పనుకోకుండా పోతే అనుకో, ఈ ఊర్లో మగోళ్ళు సరిలేదుగే, కొంపలేక దురునుకో కొంప నాశనమైపోతుంది.
అలాగున్నది.
అది పెట్టుకొని మునుకో.
మీది సాహెబ్ ఎక్కడా అని ఎవరికైనా అడిగితే ఏం చెప్పాలండి?
మీది సాయాబు ఎక్కడ ఏం చెప్తా చేస్తున్నా, ఇంటానికి పాలు పెడతాను దున్నపోతుకని చెప్పాను.
ఎవరికి అడిగినా అలాగనే చెప్పాలా జీ?
ఏ దున్నపోతుకు పాలు ఉండవా?
దున్నపోతు పాలుంటాయా?
దున్నపోతుకు పాలు ఉండవేమే?
ఎట్లా?
మన దున్నపోతు నోట్లో పెట్టుకునేమో జూకుతా అంటావు నువ్వు. ఆ కృష్ణ పరమాత్ముడు ఇప్పుడు నేను కాదా, కొన్నేళ్ళు ఇంకా కృష్ణ పరమాత్ముడు మా రెడ్డన్న. తో చల్లగే, తో చల్గే, అరే ఇసుక మరే తుస్కే, తు చల్గే, తు చల్గే.
मैं चलता हूँ, मैं चल।
అరే అల్లా, అరే బేటా, ఏడు నా కొడుకు నీకు పట్టుకొని నీకు శర్మం తీసేస్తా బేటా, ఇప్పుడే వస్తా ఉండా. ఆహా, ఆహా. మేరా బేటా క్యా హై, मैं जातो हूँ, मेरा बेटा क्या है, मार मेरा बेटा क्या है, मैं जातो हूँ, मेरा बेटा क्या है, मार मार. నాగు పాముకు పాలు పోసి దేవుడా అని మొక్కుతారు, నాగు పాముకు పాలు పోసి దేవుడా అని మొక్కుతారు. నాగు పాము దేవుడైతే కాటు ఎట్లా ఏసెరా, నాగు పాము దేవుడైతే కాటు ఎట్లా ఏసెరా. మేరా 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 బేటా క్యా హై, मैं जातू हूँ, మేరా బేటా క్యా హై. మారే నల్లరాయికి బొట్టు పెట్టి దేవుడా అని మొక్కుతాను, నల్లరాయికి బొట్టు పెట్టి దేవుడా అని మొక్కుతారు. నల్లరాయి దేవుడైతే కుక్క ఉచ్చల పోసున, నల్లరాయి దేవుడైతే కుక్క ఉచ్చల పోసున. మేరా హా మేరా మేరా బేటా క్యా హై, मैं जातू हूँ मेरा बेटा क्या है. అరే!